విడుదల గోపి విడుదల రజనీని అడ్డంగా బుక్ చేసేసాడు ఏసీబీ అధికారుల దగ్గర. మా వదిన గారు ఆ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించమని నాకు చెబితేనే నేను బెదిరించానే తప్ప నాకు వ్యక్తిగతంగా వాళ్ళ మీద ఎటువంటి కక్షలు లేవు. నేను వాళ్ళకు ఫోన్ చేసి నార్మల్గా మాట్లాడేనే తప్ప నేను బెదిరించలేదు. యాక్చువల్గా బెదిరించింది ఎవరు అంటే కనుక మా వదిన గారి మాట విని ఐపీఎస్ జాషువా వాళ్ళని బెదిరించాడు, ఇబ్బందులు పెట్టాడు అని చెప్పేసి విడుదల గోపి ఏమీ దాచుకోకుండా ఏసీబీ అధికారుల ముందు కక్కినటువంటి పరిస్థితి అనమాట. ఈ విషయం బయటికి రాగానే మన VidudalaRajini కోటలో పెద్ద పెద్ద బాంబులు పడ్డాయి. పాపం ఆవిడ గారి గుండె టప్ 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 అనే టపాసుల్లాగా పేలిపోవడం కూడా జరిగిందనమాట. అరెస్ట్ నుంచి రక్షణ కావాలి అని చెప్పేసి ఆవిడ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. హైకోర్టు కూడా మేడం విడుదల రజనీ గారిని అరెస్ట్ చేయొద్దండి, 41 నోటీస్ ఇచ్చి ఆవిడ్ని విచారణకు పిలవండి అని చెప్పేసి చెప్పినటువంటి ఇటువంటి సందర్భంలో ఈ విధంగా విడుదల గోపి ఓపెన్ అయిపోవడం అనేది పాపం ఆవిడికి గుండెల్లో పెద్ద పెద్ద బండరాలు పడినట్టు అయిపోయిందనమాట.